ఈ సన్నీ, సోను, శశి అయితే స్కూల్ నుంచి వచ్చేస్తున్నారు. మధ్యాహ్నం టైము 3:40 అవుతుందన్నమాట. Hi, hi, happy Children's Day. Happy Children's Day బా. Hi Saswin, happy Children's Day. Happy Children's Day.
భలే ఉంటుందమ్మా. ఈరోజు మా క్లాస్ వల్ల ఆడ ఒక చిన్న టీవీ ఉంటది. ఆ టీవీలో ఏదో సినిమా పెట్టిండ్రు.
Happy Children's Day.
ఇదిగో, ఈరోజు
అయిపోయింది, అయిపోయింది.
ఆ చిన్న టీవీలో సినిమా పెట్టిండ్రు. భలే ఉండింది. ఒక కుక్క గురించి, కుక్క.
కుక్క గురించి చిల్డ్రన్స్ డేకి చెప్పిండ్రా?
కుక్క గురించి చెప్పలా, సినిమా పెట్టిండ్రు.
మా బూట్లు, గుడ్లు బాగున్నాయి.
అన్నీ పాతయే.
పాత ఎందుకు? డ్రెస్ కొత్త అత్తయ్య, అయ్యా, ఈ పాతయా?
పాతయే కదా ఇక ఆడ.
బాగుందా?
బాగుంది.
పొద్దున్న తెల్ల వేసా, ఇప్పుడు ఏదో ఎంత బాగుంది. కింద హాల్. చూడు, మిలిటరీ వస్తుంది, మిలిటరీ వాళ్ళు వస్తారు, మిలిటరీ వాళ్ళు వస్తారు.
ఎవరనేది?
కింద.
అమ్మా, ఈ కట్లు కొంచెం పక్కన వేసుకుంటా.
ఇప్పండ్రయ్యా.
ఎందుకుమా?
ఏయ్, ఎట్లున్నాయి గుడ్లు?
ఏమన్నారా స్కూల్లో?
మా.
బాగున్నాయంటారా, బాగలేవన్నారా?
ఒకళ్ళని అడిగిండ్రా బాగున్నాయని?
మా కూల తోడు.
ఒకళ్ళని అడిగిందా? కొత్త పాత?
వై, ఆ? నువ్వే నిద్రపోయి లేచి వస్తున్నట్టు నువ్వే.
కాదు.
చొక్కా ఏంది? కలరు గిల్లరు.
ఏమేం చేసిండో అంత గందరగోళం చేసుకుని వచ్చిండు.
పెయింటింగ్ చేసినవా?
పెయింటింగ్. పెయింటింగ్.
కలర్ కాంపిటీషన్ పెట్టినరా?
వాళ్ళు యాపిల్ డ్రా చేసిలా. అవి పెయింట్ టచ్ స్ప్రింగ్ పెట్టమన్నారు. కానీ చెయ్యంతా చేసుకుంటే పెయింటింగ్ చేయమన్నారు. కరెక్ట్ కొట్టిన.
ఏది పేపర్?
పేపర్ మిషన్ తీసుకుంటున్నా.
ఈడు వాడి దాని మీద ఎత్తి చేతి మీద వేసిండు చూడు కలర్.
ఏంది అన్ని అక్షరాలు
నాకు చేతి పైనే కానీ మళ్ళీ మార్చింది.
ఏంది ఎంత ప్యాంట్ ఎంత భంగం చేసింది చూడు. ఆ మరకలు చూడు ప్యాంట్. నీకు ఎందుకు నాకు పాత వేసుకో.
సరేగానే ఎత్తుకొని పోతివే కొబ్బరి చక్కెర అవన్నీ.
ఫస్ట్ వచ్చిందా?
ఏం చేసినావు?
అవి వాడితే ఏం చేసిన బాగానే.
ఫస్ట్ కూడా వచ్చిన.
ఆ?
ఫస్ట్ వచ్చిన.
అబ్బా.
తెచ్చిన నేను.
నిజంగా?
ఏది తెచ్చినావా తింటానికే?
అయిపోయింది.
ఎంతమంది తిన్నారా మిస్ వాళ్ళు?
మూడు చేసిన. మిస్ ఒకటి తినింది.
ఒకటి తిన్నదా మిస్?
అంటే అది తినేదాన్ని చూసేదానికి ఒకళ్ళే ఒక మిస్ తింది. అంటే ఒకటి ఒక మిస్ తిందో కొంచెం కొంచెం తీసుకుని తింటారు.
అదేలే.
ఐదుగురు అత్తలు చూసేదానికి. దాంట్లో నేనే ఫస్ట్, తర్వాత ఇద్దరు.
ఏం ప్రైజ్ ఇస్తారా? ఎప్పుడు
ఏమో తెలియదు ఏమో.
ఎప్పుడు ఇస్తారని కూడా తెలియదు అయితే.
సినిమా భలే ఉంటుంది మా నవ్వుతో.
నీకు.
నిజంగానే భలే ఉంటుంది కుక్క గురించి.
బాగా చేసినవైతే ఈసారి మనం వీడియోలో చేసుకుందాం.
కానీ ఒకలా ఉంటాం మా కుక్కను చూసారు పెట్టి.
నువ్వు ప్రైజే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది దానికి ఇంకా అది ఎంత చేసిండని చూసి వీడియోలో అయితే చేస్తాము సరే. మా సన్నీ స్కూల్లో అదేదో చేసిండ్రా, అన్నీ రెడీ చేసి ఇచ్చినని.
వాడి చేతనే చేసి స్వీట్.
నేనే రెడీ చేసి ఇచ్చిందిలే. అది గ్యాస్ పొయ్యితో పని లేదు.
అవి పట్టించినోలే.
అదేలే, గ్యాస్ పొయ్యితో పని లేదు, నూనె బ్యాలు చక్కెర వాటన్నిటితో పని లేదు.
అమ్మా, మిస్ రెండు
ప్యాంట్ చూడు అట్లా జడ్ చేసిండు కొత్త ప్యాంటు.
అవి అంతేలే కలరు ఉతికితే
అమ్మా,
దాన్ని
పోతాయి.
మిస్ పాప సొత్త పాకు పేరు రాసి ఆసి ముండకే.
కలరా వదిలి ఇప్పుడు తొందరగా.
ఐసు ముండకి.
రాసి పడలో బాస్ అట్టు చెప్పి గమ్మ ఎత్తి ఫోటో ఇది మిస్ అత్త గమ్ముతో సాడా సాడా సోత బాగా తీసి కన్నే సోత.
ప్యాంటు చూడ.
The next day.
ఇప్పుడు తెచ్చుకున్నావా? ఆ?
నిన్న సాయంత్రము స్కూల్ నుంచి వచ్చినప్పుడే చెప్పిండు.
కొత్త నోటు తెచ్చుకోండు, నోటు కావాలని మళ్ళా. చలో, చలో, రెడీ, రెడీ. ఆ? రోజు
వాన వచ్చి జలుబు లేదు.
అయ్యా, ఆడికి పోయితే వాళ్ళు మాత్ర ఎత్తరు, ఆ మాత్ర వేసుకుంటే పోరు.
ఖాళీ.
సూది తెచ్చుకొని ఉంటారు అయితే. సొంటి, సొంటి ఉందా ఇంట్లో? సొంటి కానీ సొంటి వేద్దాం. అన్నం అనేది ఉడుకుతుంది. ఇవి అయితే దాయినము. ఇవాళ వాన అయితే అల్లుడిచ్చింది.
నువ్వు నమ్మేదానికి లేదులే.
అదే నమ్మేదానికి లేదు. కొద్దిగా ఎండ అవుతుంది, వస్తుంది, బయటికి పోయింది. కానీ ఎన్నో సరే అందరు శశిబాయ్ ఇంకా పళ్ళు కడిగే కాడే ఉండు. శశిబాయ్ ఇదైతే రెడీ అవుతుందో అన్నీ. నిన్నంతా వాన చూపిస్తా, ఇవాళ అయితే ఎండ వస్తుంది. సూర్యుడు చూడండి ఎలా ఉంది. ఆ? చూడండి, బెడ్ మీద చిచ్చులు పోసిందంట. ఎంత పెద్ద పిల్లోడు.
ఏ పడతాడు ఊరుకో. ఎంత పెద్ద పిల్లోడు అంటే సన్ని సాయి చూపిస్తున్నావు.
ఆ? ఏ?
ఎంత పెద్ద పిల్లోడు అని సన్ని సాయి చూపిస్తున్నావు.
ఓయమ్మ. సన్నీ కాదు, అదిగో అదిగో దాముకుంటుండు చూడండి. ఈడు, ఈడు, ఈడు చిచ్చు పోసిండు, చిచ్చు. ఎట్ట పోసినవురా? లేపుతువే, ఎందుకు లేపలా? ఆ? లేపుతువే, ఎందుకు లేపలా? ఆ? బిడ్డ అంతా భంగం చేసింది. నువ్వు రేపటి నుంచి ఇదిగో ఈ కిందనే పనుకో, ఎడ పనుకో. ఆ? ఆ? ఆడంతా సినిమా లేదు ఇంకా. నువ్వు ఉచ్చలు పోసినట్టు తొందర కదా, ఇదే గంపు గంపు కొడుద్ది. ఆడలేదు, ఏడలేదు, నీ స్థలం ఇదిగో.
అది పండక్కకి ఎండ వచ్చిందంటే బెడ్ పైన వేసి రావాలి.
నువ్వు కిందనే ఇంకా రోజు చెప్తున్నా. కానీ రా, యాంది రెడవరా? టైం, టైం చూడు. ఈ రెడీ అయ్యి కూర్చుండు బ్యాగ్ పెట్టుకొని. నువ్వేంది? నువ్వేంది?
ఇన్ని లేపు.
అద్దాలు పెట్టున్నవాడు ఎప్పుడు ఇవాళ అద్దాలు పెట్టినవా? పో, లేకపోతే నీకు మైసూర్ పాకు తినిపిస్తా. కాజాలు, మైసూర్ పాకులు. ఆ? నా సాయే, కాజా కావాలా, మైసూర్ పాకు కావాలనా, గులాబ్ జామ్ కావాలనా చెప్పు. పో పో, చలో చలో చలో. ఏయ్.
ఓరే, ఇవాళ చిల్డ్రన్స్ డే గురించి మాట్లాడుకుంటారు.
నిన్నేమో అబ్బా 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 అబ్బా.
మనకు తెలిసిందే కదా. అసలు ఈడు ఈ మధ్య ఇన్ని లివిలు వేసిండంటే, సన్నీ అప్పుడు ఎట్ట చేసిండో లివిలేసి ఆడుకి సేమ్ అంతే. ఆ? బాగా బండలు పెట్టించిండయ్యా.
ఒరే, నీ చిచ్చులు పోసేవాడికి నీకెందుకురా? ఆ?
డబ్బులు కావాలి.
చిచ్చులు పోసేవాడికి నీకెందుకురా అయ్యే?
ఇది లేదా?
ఉందిలే.
చెడ్డీ లేకుండా ఎందుకు వచ్చింది? బా. చేతులు ఎత్తా.
రెండా? రెండెత్తా.
నేను ఆడికెత్తానా ఇట్లా? వదిలే కట్టి.
ఎన్ని గుడ్లు వేస్తాను? గుడ్డు అన్నమా? పోయిండు బాత్రూంలోకి. పోతాడా పోడా వాడు? కట్టి తీసుకుంటే పోయిండు బాత్రూంలోకి అయితే. ఏంది, నాకు ముఖం కడగరా. తిన్ను.
నేను కడిగినా.
తినరా.
గుడ్డలు ఆడ తగిలిచ్చిల్లా? నువ్వు చేయవా అంటే నాకేం పని లేదావా? ఎవరికే పని లేదా? బాగాలేదా? అయ్యా.
ఏంది అది?
చాలు చూసుకో. అది అటు కదిలిస్తా ఉంది, నేను అటు గుడ్లు మొత్తము.
ఏ ఇయర్ మీరు స్కూల్
అయిపోయించుకోబాకండి మళ్ళా. పసుపు, కారం అదేనా?
వాళ్ళిద్దరు ఇదే లంచ్ పోయిల్లా?
అది అన్ని చదువుకుంటారు.
కర్చీఫ్ బయట ఉందారా? ఆ? ఇంట్లో కర్చీఫ్ బయట ఉందా? ఏమో. ఇంట్లో నేను ఎత్తుకోను కదా. అదే నేను.
నాకు లేదు, నాకు డబ్బులు.